నా భర్త అమాయకుడు, స్వేచ్ఛ నా భర్తను బ్లాక్మెయిల్ చేసేది. ప్రముఖ న్యూస్ యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య కేసులో రోజు రోజుకు కొత్త మలుపులు తిరుగుతున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న పూర్ణచందర్ ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న సంగతి తెలిసింది. తాజాగా ఈ వ్యవహారంపై పూర్ణచందర్ భార్య స్వప్న స్పందించింది. తన భార్యపై జరుగుతున్న ఆరోపణలు అసత్యమని, స్వేచ్ఛ తనను తన భర్త పూర్ణచందర్ను బ్లాక్మెయిల్ చేసిందని, పూర్ణ అమాయకుడని బహిరంగంగా వ్యాఖ్యానించి సంచలనం సృష్టించింది. స్వప్న చెప్పిన వివరాల ప్రకారం స్వేచ్ఛతో తనకు పరిచయం పూర్ణచందర్ ద్వారానే ఏర్పడిందని పేర్కొంది. మొదట్లో తమ మధ్య స్నేహంగా ఉన్న స్వేచ్ఛ పూర్ణను బలవంతంగా వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేసిందని ఆరోపించింది. అంతేకాకుండా తన పిల్లలను కూడా అమ్మా అని పిలవాలని బెదిరించిందని ఆమె పేర్కొంది. ఇక స్వేచ్ఛ కూతురు అరణ్య చేసిన ఆరోపణలు కూడా స్వప్న ఖండించింది. పూర్ణచందర్ ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడన్న ఆరోపణలు పూర్తిగా అసత్యమని, వాస్తవానికి అరణ్యను తన సొంత కూతురులా చూసుకున్నాడని స్పష్టం చేసింది. ఈ వ్యవహారం మొత్తంలో స్వేచ్ఛ మానసికంగా పూర్ణను టార్చర్ చేసి బ్లాక్మెయిల్ చేసిందని ఆరోపించింది. ఇంతవరకు స్వేచ్ఛ సూసైడ్ నోట్ ఆధారంగా పూర్ణపై కేసు నమోదు కాగా, ఇప్పుడు అతని భార్య స్వప్న చేసిన వ్యాఖ్యలతో పూర్ణకు మద్దతుగా వాదనలు వినిపిస్తున్నాయి. ఒకవైపు కుటుంబ సభ్యులు, మరొక వైపు బాధితురాలి కూతురు. కేసులో వాస్తవాలు ఏమిటన్నది దర్యాప్తు తర్వాత తేలనుంది. ప్రస్తుతం పూర్ణచందర్ చంచల్గూడ జైలులో రిమాండ్లో ఉన్నాడు. పోలీసులు ఇప్పటికే POCSO act, B N S sixty nine, one nought eight సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇక ఈ కేసులో స్వప్న పాత్ర, ఆమె చేసిన వ్యాఖ్యలు దర్యాప్తుపై ఎటువంటి ప్రభావం చూపిస్తాయన్నది ఆసక్తికరంగా మారింది. ఆత్మహత్య కేసులో రోజు రోజుకు కొత్త మలుపులు తిరుగుతున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న పూర్ణచందర్ ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న సంగతి తెలిసింది. తాజాగా ఈ వ్యవహారంపై పూర్ణచందర్ భార్య స్వప్న స్పందించింది. తన భార్యపై జరుగుతున్న ఆరోపణలు అసత్యమని, స్వేచ్ఛ తనను తన భర్త పూర్ణచందర్ను బ్లాక్మెయిల్ చేసిందని, పూర్ణ అమాయకుడని బహిరంగంగా వ్యాఖ్యానించి సంచలనం సృష్టించింది. స్వప్న చెప్పిన వివరాల ప్రకారం స్వేచ్ఛతో తనకు పరిచయం పూర్ణచందర్ ద్వారానే ఏర్పడిందని పేర్కొంది. మొదట్లో తమ మధ్య స్నేహంగా ఉన్న స్వేచ్ఛ పూర్ణను బలవంతంగా వివాహం చేసుకోవాలని ఒత్తిడి చేసిందని ఆరోపించింది. అంతేకాకుండా తన పిల్లలను కూడా అమ్మా అని పిలవాలని బెదిరించిందని ఆమె పేర్కొంది. ఇక స్వేచ్ఛ కూతురు అరణ్య చేసిన ఆరోపణలు కూడా స్వప్న ఖండించింది. పూర్ణచందర్ ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించాడన్న ఆరోపణలు పూర్తిగా అసత్యమని, వాస్తవానికి అరణ్యను తన సొంత కూతురులా చూసుకున్నాడని స్పష్టం చేసింది. ఈ వ్యవహారం మొత్తంలో స్వేచ్ఛ మానసికంగా పూర్ణను టార్చర్ చేసి బ్లాక్మెయిల్ చేసిందని ఆరోపించింది. ఇంతవరకు స్వేచ్ఛ సూసైడ్ నోట్ ఆధారంగా పూర్ణపై కేసు నమోదు కాగా, ఇప్పుడు అతని భార్య స్వప్న చేసిన వ్యాఖ్యలతో పూర్ణకు మద్దతుగా వాదనలు వినిపిస్తున్నాయి. ఒకవైపు కుటుంబ సభ్యులు, మరొక వైపు బాధితురాలి కూతురు. కేసులో వాస్తవాలు ఏమిటన్నది దర్యాప్తు తర్వాత తేలనుంది. ప్రస్తుతం పూర్ణచందర్ చంచల్గూడ జైలులో రిమాండ్లో ఉన్నాడు. పోలీసులు ఇప్పటికే POCSO act, B N S sixty nine, one nought eight సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇక ఈ కేసులో స్వప్న పాత్ర, ఆమె చేసిన వ్యాఖ్యలు దర్యాప్తుపై ఎటువంటి ప్రభావం చూపిస్తాయన్నది ఆసక్తికరంగా మారింది.